Jagan మీద విమర్శలు చేసే విషయంలో టీడీపీ, Janasena, బీజేపీ కంటే ఎప్పుడు ఒక అడుగు ముందే ఉంటారు. వైసీపీకి మీద ఏమైనా విమర్శలు చేయాలన్నా, Jagan తిట్టాలన్నా కాంగ్రెస్ పార్టీ చీఫ్, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో షర్మిల. అయితే గత కొద్ది రోజులుగా షర్మిల సైలెంట్ అయ్యారు అనేది ఎందుకు అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే వస్తుంది. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం మీద వైసీపీ కోటి సంతకాల సేకరణ అయితే చేపడుతుంది. అలాగే ఈ కల్తీ లిక్కర్ విషయంలో కూడా తన గొంతును వినిపిస్తుంది. అది కాస్త ఇప్పుడు వైసీపీ వైపే ఒక రకంగా రావడంతో ఆ పార్టీలో ఇబ్బంది పడింది అనేది అంటే లిక్కర్ స్కామ్ వీళ్ళే చేశారు అని, అది ఆ లిక్కర్ అంటే నకిలీ లిక్కర్ సంబంధించి. అయితే కాంగ్రెస్ నుంచి దీని మీద ఎక్కడా కూడా పెద్ద ఎలాంటి సౌండ్ వినిపించలేదు. ఎందుకంటే ఇంతకుముందు ప్రతి దాని మీద ఒక సౌండ్ అయితే చేసేవారు. అంటే ముందు వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించి టీడీపీని విమర్శించాల్సి వస్తుందని సైలెంట్గా ఉన్నారా? పూర్తిగా వైసీపీ వైపుకు తిరిగితే అప్పుడు విమర్శిస్తారా? మరి ఇదే గనక వైసీపీకి సంబంధించి అయితే ఈ పార్టీ ఖచ్చితంగా మాట్లాడి ఉండేవారు. అంటే తెలుగుదేశం పార్టీలో సంబంధించిన నాయకులు హస్తం ఉంది అని తెలిసి సైలెంట్ అయ్యారా అనేది కూడా ఒక చర్చ. ఏపీ రాజకీయం అయితే కూటమి జోరుతో ఏకపక్షంగానే దాదాపు సాగుతుంది. అధికారంలోకి వచ్చి 16 నెలలు మాత్రమే కావడంతో కూటమిలో ఆ స్పీడ్ అయితే కనిపిస్తుంది. పథకాలు మెల్లగా ఇస్తున్నారు, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. దాంతో జనాలు కూడా అన్ని జాగ్రత్తగా గమనిస్తున్నారు. ప్రస్తుతానికైతే ప్రభుత్వం మీద నెగిటివిటీ అయితే పెద్దగా లేదు అనేది కొంతమంది చెప్తున్నారు. అదేవిధంగా Chandrababu, Pawan కళ్యాణ్, Lokesh ఈ ముగ్గురు జనంలో ఉంటూ రావడం కూడా ఎలాంటి వ్యతిరేకత రాకపోవడానికి ఒక కారణం అనేది. అలాగే షర్మిల విషయంలో మాత్రం ఆమె కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన తర్వాత వెంటనే ఎన్నికలు వచ్చాయి. ఆ సమయంలో ఆమె జోరు పెంచారు, ఏపీ అంతా తిరిగారు, ఎన్నికల ఫలితాలు తేడా కొట్టిని వైసీపీ ఓటమి కూడా కోరుకున్నారు ఆమె. కాబట్టి అక్కడ ఓకే, ఎందుకు ఓడిపోయినా ఆమె అనుకున్న జరిగింది, అంతవరకు ఆమె సక్సెస్ సాధించారని అనుకోవాలి. ఓటమి తర్వాత కూడా ఆమె స్పీడ్ అలాగే కంటిన్యూ చేశారు. అయితే ఆ మధ్యన షర్మిల కాకుండా వర్కింగ్ ప్రెసిడెంట్లు కూడా నియమించారు అప్పట్లో. అలాగే 25 మందితో రాజకీయ వ్యవహారాల కమిటీని కూడా నియమించారు. దాంతో పార్టీలో సమిష్టి బాధ్యతలు అన్నట్లుగా అంతా కనిపిస్తున్నారు అనేది ఈ నేపథ్యంలోనే ఇప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడికక్కడ ఆ ఓట్ చోరీ అనో, కాంగ్రెస్ ర్యాలీలనో ఇవన్నీ ఏదో చేస్తున్నారు ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మిగిలిన నాయకులు. ఎక్కడ షర్మిల గారు అయితే వాటిలో పెద్దగా కనిపించట్లేదు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద కూడా మాట్లాడకుండా అటు పార్టీకి సంబంధించిన వ్యవహారాలు, ఇటు రాజకీయ అంశాల మీద కూడా సైలెంట్ అయిపోయారు అనేది మరి భవిష్యత్తులో ఆమె ప్రయాణం ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒక చర్చ.